జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది అంటే అంతకు ముందు రోజు అంతకు ముందు రోజు ప్రెస్ మీట్లో అంటే ఒక టూ డేస్ బ్యాక్ గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శాతం ప్రెస్ మీట్ ఏదైతే నిర్వహించినారో దానికి కౌంటర్గా నిన్న గౌరవ మల్లప్పన్న గారు మాట్లాడడం జరిగింది అన్నగారు మాట్లాడుతూ సాయిబ్రసా రెడ్డి అన్న తెలుసుకోండి అన్నట్టు మాట్లాడినారు అంటే సాయిప్రస్ రెడ్ అన్న గారు ఒక కోటి ఇరవై ఆరు లక్షలు వచ్చినాయి అని చెప్పడం జరిగింది మరి గౌరవ మల్లమన్న గారు కూటమి ప్రభుత్వంలో ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు వచ్చినాయి అందులో టెండర్ జిఎస్టితో కలిపితే నలభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఇంకా దాదాపుగా డెబ్బై ఐదు లక్షలకు సంబంధించి టెండర్ ఇవ్వలేదని మాట్లాడడం జరిగింది అన్న సాయి ప్రసాద్ రెడ్డి అమ్మ గారిని అనే ముందు మీ కుటుంబంలో సభ్యులైనటువంటి వాళ్ళు మరి నాలుగు కోట్లు మా ఎమ్మెల్యే తెచ్చినారని చెప్పడం జరిగిందన్న తమరు కూడా ఒకసారి తెలుసుకొని ఎంత వచ్చింది ఆధునిక అమౌంట్ ఎమ్మెల్యే గారు ఎంత తెచ్చారు అనేది గౌరవ శాసనసభ్యులు తెలుసుకొని కూడా ప్రజలకు చెప్పాలన్నా మాకు కాదు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీకుందని నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే మీరేమో ఒక లక్ష పద్నాలు ఒక్క కోటి పద్నాలుగు లక్షలు అంటున్నారు మరి మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి వాళ్ళే నాలుగున్నర కోట్లు అంటున్నారు ఇది ప్రజలు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా అధికారులను భయపెట్టద్ద అని చెప్పడం జరిగిందన్న మరి మీ కూటమి సభ్యులు గౌరవ శాసనసభ్యులు ఒక వాటర్ వదిలేటువంటి అన్నను మరి చెట్టు కట్టేది వదలకపోతే అని చెప్పినటువంటి మాట అది బెదిరింపన్న లేదా సానుకూలంగా చెప్పాలని చెప్పారు అనేది మీరు ప్రజలకు తెలియజేయాలన్నా కూడా నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా ఓటమి వస్తే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణము ఓటమి వస్తే సాయన మీరు తట్టుకోలేరు మీ నాయకులు తట్టుకోలేరని చెప్పడం చెప్పడం జరిగిందన్న వైఎస్ఆర్ పార్టీ గౌరవ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్గలు ఒకవేళ ఓడిపోయినొచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఏదైతే పనులు చేశారో అవి ఎప్పుడు గెలుపులోనే ఉంటాయన్నా దానికి ఉదాహరణ మన కర్నూలు జిల్లాలో గ్రీన్ కో ప్రాజెక్ట్ మరి ఈరోజు గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు చాలా అద్భుతంగా ఉందని చెప్పి కూడా కూరారన్నా అది కూడా నేను తెలియజేస్తున్నాను ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కృంగిపోరు భయపడరు దేనైనా కూడా ఎదుర్కొంటారని కూడా నేను తెలియజేస్తున్నా అదేవిధంగా చందాల గురించి మాట్లాడినారన్న చందాలు అనే పదానికి అర్థమే సహనసరేదన్న కదన్న ఈ మాట నేను ఎందుకంటున్నానంటే ఏ ఒక్కరు వచ్చి అడిగినా ఎవరు అడిగినా ఏ దేవుడిని అడిగినా దాంట్లో మొదటిగా ఉంటారని కూడా నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా అంటే తమరు కూడా చెప్పారన్న నేను కోట్లలో ఖర్చు చేశాను కోట్లలో ఆదుకున్నాను పలానా మీ పార్టీ వైఎస్ఆర్సిపి కానివ్వండి కాంగ్రెస్ నుండి వచ్చిన వాళ్ళు కానివ్వండి మానవత్వంతో చేశానని తమరు చెప్పడం జరిగిందన్న మీరు చెప్పారు కాబట్టి చేశాను ఎప్పుడైనా కానీ మానవత్వంతో అన్నప్పుడు మీరు చెప్పకూడదు అన్న మీరు చెప్పినారు కాబట్టి చేసినప్పుడు చేయనట్టే అని నేను అనుకున్నాను అన్న ఎందుకంటే మీరు మానవత్వం అన్నారు ఇప్పుడు నేను ఒక తప్పు చేస్తాను ఆ తప్పు మళ్ళీ మీరు చేసినారనుకోండి మళ్ళీ మీరు మాట్లాడే అవకాశం ఉండదు కాబట్టి మానవత్వంతో చేసినారు మీరు అట్లైనా ఉన్నట్టే బాగుండేది మీతో ఎవరైతే లబ్ధి పొందినారో వాళ్ళు చెప్పింటే బాగుండేది అనేది నా ఉద్దేశం అన్న దాని ప్రకారం నేను అంటున్నాను అదేవిధంగా చెప్పట్లు కొట్టద్దు ఎక్కడ కూడా సైకస్ రెడ్డి అన్న గారు చప్పట్లు కొట్టద్దని కానీ చెప్పలేదన్న మరి అలాగైతే మీరు మా ప్రెస్ మీట్లో లో మాట్లాడేటప్పుడు వెనక ఉన్నటువంటి అన్నదమ్ములంతా చప్పట్లు కొట్టారన్న కొట్టద్ద చెప్పలేదు కదా సైబర్ రెడ్డి అన్న గారు సైబర్స్ రెడ్ అన్న గారు గౌరవం మీరు ఆ ప్రెస్ మీట్ ఏదైతే ఉందో అందులో తమ వ్యక్తిత్వం గురించి మాట్లాడలేదు తమ ఎలాంటి అనేది మాట్లాడలేదు లేదంటే ఏది మాట్లాడలేదన్న ఒకసారి నేను మళ్ళీ ఆలోచన చేయాలని నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే మల్ల పండగ మాకు మంచి అభిప్రాయం ఉందన్న మంచి వ్యక్తి అని కూడా మాకు ఎప్పటి నుంచో మేము ఒక ఇరవై సంవత్సరాలుగా పేరు వింటున్నాము ఎప్పుడు కూడా నీ మీద మంచి అభిప్రాయం ఉంటుందని కూడా నేను ఒక తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నానన్నా నాకే కాదు ఆధునిక ప్రజలకు సాటిస్ఫైడ్ కానివ్వండి మా వైసీపీ పార్టీలో ఎవరున్నా కూడా మీ మీద ఒక మంచి అభిప్రాయంగా ఉందన్నా అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా కాంట్రాక్టర్స్ గురించి మాట్లాడడం జరిగిందన్నా అన్న మన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకన్నానంటే ఇప్పుడు గవర్నమెంట్ సీఎం ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు సహకారని మేము చెప్పాలి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తారు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు చెప్పాలన్నా అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు అని మేము ఏదైనా ఊరికెళ్ళినప్పుడు ఎవరు అంటే మేము గౌరవ శాసనసభ్యుల పేరు చెప్పాలని అందుకనే మనల్ని చెప్పడం జరిగింది అన్న కాంట్రాక్టర్ కాంట్రాక్టర్స్ గురించి మాట్లాడినారన్న కూటమి గవర్నమెంట్ వచ్చి ఏడు నెలలు అయింది ఏడు నెలల్లోన కూటమికి సంబంధించినటువంటి అన్నదమ్ములు అన్న క్యాంటీన్లో వర్క్ చేసినామయ్యా మాకు బిల్లులు రాలేదు ఇవ్వండి అంటే మరి కౌన్సిల్ మీరు ఏం చేశారన్నది ఆంధ్ర ప్రజలకు అందరూ తెలుసు అన్న ఏదైనా ఏమాత్రం వాళ్ళ మీరు ఏదైనా మీకు అంటే వాళ్ళకి మీరు బిల్లు కూడా ఇవ్వాలని కూడా నేను తెలియజేస్తున్నాను అన్న అదేవిధంగా అంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో గడప గడప ప్రోగ్రాంలో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మీరు ఎన్నికల్లో పోటీ చేస్తారు కాబట్టి మీకు మైలేజ్ రావడానికి గ్రాంట్స్ రావడానికి వస్తాయి అంటే గ్రాంట్స్ వస్తాయని చెప్పి కాంట్రాక్టర్స్ను నమ్మించి మూడు కోట్ల ప్రైజీలకు వర్క్ చే వర్క్ వర్క్లు అయితే ఈ రోజు వాళ్ళు వడ్డీ కట్టలేకపోతున్నారని అన్న చెప్పడం జరిగింది అన్న కాంట్రాక్టర్స్ ఏ గవర్నమెంట్లో పనిచేసినా ఒకవేళ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో పనిచేసిన టీడీపీ గవర్నమెంట్లో పనిచేసిన కూటమి గవర్నమెంట్లో పనిచేసిన వాళ్ళు సీఎం ఇండ్లకు లేదంటే ఎంపీలు ఇండ్లకు ఎమ్మెల్యే ఇండ్లకు వాళ్ళు కాంట్రాక్ట్ పనులు చేసినారన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వాళ్ళ అవసరాల నిమిత్తము మళ్ళీ ఏరియాలో రోడ్డు డ్రైనేజ్లు లేదా ఇంకా మారుగ్ కానివ్వండి ఒకవేళ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పనిచేసిన టీడీపీ గవర్నమెంట్లో పనిచేసిన కూటమి గవర్నమెంట్లో పనిచేసిన వాళ్ళు సీఎం ఇండ్లకు లేదంటే ఎంపీల ఇండ్లకు ఎమ్మెల్యే ఇండ్లకు వాళ్ళు కాంట్రాక్ట్ పనులు చేసిందన్నా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వాళ్ళ అవసరాల నిమిత్తము వాళ్ళ ఏరియాలో రోడ్డు డ్రైనేజీలు లేదా ఇంకా మరుగుదొడ్లు కానివ్వండి వాటర్ కానివ్వండి దాన్ని పనిచేసి దానికి ఏ గవర్నమెంట్ అయినా కూడా ఇవ్వాల్సిందే అన్నా వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు ప్రజలు చేస్తారు కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా ఇవ్వలే ఇవ్వాల్సిందే అని కూడా నేను తెలియజేస్తున్నాను అన్న అదేవిధంగా ఇవాళ మా ఎమ్మెల్యే దగ్గరికి వస్తున్నారు సాటిస్ఫైడ్ అన్న దగ్గర గెలిచి అక్కడికే వచ్చేవాళ్ళ మరి ఆ భగవంతుల అసస్సులతో ఆదా ప్రజల అసస్సులతో కూటమి వాళ్ళని ప్రజలు ఎదుర్కొన్నారు కాబట్టి మీ దగ్గరికి వస్తారన్న అని కూడా నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈరోజు మీ దగ్గరకు వచ్చిన అంటే ఈరోజు గౌరవ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సొంత ఆస్తులే ఇవ్వారన్న వాళ్ళు కూడా గవర్నమెంట్ ఏదైతే ఉందో గవర్నమెంట్ దగ్గర తెచ్చి మళ్ళీ మీరు కాంట్రాక్టర్స్ ఇస్తారని కూడా నేను తెలియజేస్తున్నాను అంటే ఈ విధంగా మేము పెట్టే ప్రెస్ మీట్ వేయరు మేము అసలు అక్కడ ఈ మాట్లాడితే కూడా మేము ఏమి అనలేదు గౌరవ మాజీ శాసనసభ్యులు ఏమన్నారంటే ఇప్పుడు మీరు నిధి అంటున్నారు ఆ రోజుల్లో ఇసుక తర్వాత మట్టి తర్వాత రేషన్ గుడ్లు అంటే స్టోర్స్ ఇవన్నీ జరిగినవే అక్కడ చెప్పడం జరిగింది అదేవిధంగా ఏదైతే ఈ ఈ మధ్యకాలంలో మంది షాపులు ఏమైతే వచ్చినాయో దానికి కూడా ఇంత అడిగినారని చెప్పడం జరిగింది అందులో ముప్పై ఐదు వేలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పడం జరిగిందన్న ఇవన్నీ నిజాలు కాదు అన్న అని నేను అడుగుతున్నాను అన్నగారిని కాబట్టి అన్న ఎప్పుడు కూడా గారు అంటే ఓటమికి భయపడే వ్యక్తి కాదన్న ఇప్పుడు కూడా భగవంతుని ఉంటారు భగవంతుని తర్వాత ప్రజల మీద అంతకుముందు కూడా టైమ్స్ గవర్నమెంట్ అంటే అన్న ఉండడం జరిగిందన్న అప్పుడు కూడా ప్రజలకి సేవ చేస్తూనే ఉన్నారన్న ఇప్పుడు కూడా ప్రజలు సేవ చేస్తూనే ఉన్నారు ఎప్పటికీ కూడా ప్రజలు సేవ చేస్తారన్న సైబర్ అన్న గారికి రాజకీయం అవసరం లేదన్న అంటే రాజకీయం అవసరం లేదంటే సేవ చేయడానికి రాజకీయం అవసరం లేదు ఓడినా గెలిచినా ఎప్పుడు కూడా ప్రజా సేవలో ఉంటారని కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి ప్రెస్ మీట్ మేము అడిగేదానికి తప్పకుండా ఆన్సర్ ఇవ్వాలన్నా మేము మీరు క్వశ్చన్ కేస్తూ ఉంటారన్నా కూడా మీరు ఆన్సర్ ఇవ్వాలి అని మేము అనుకుంటున్నాం ఎందుకంటే గతంలో టూ టైమ్స్ మేము ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు కూడా మీరు తమ ఏదైతే అభివృద్ధి చేయలేదు ఏదో అభివృద్ధి అని పేరుతో కప్ప ప్రేమన్నారన్నా అన్న ఈ విధంగా చేశారని చెప్తే నిరూపించాలంటే నిరూపించలేకపోయిన కాబట్టి అన్న మాట్లాడేసి అభివృద్ధి అన్నారు అభివృద్ధి మీదే దృష్టి సాధించాలని తెలియజేస్తున్నాను